దివ్య రోజూ కూరగాయలమ్ముకుంటూ కష్టపడి సంపాదించిన డబ్బుతో చదువుకుంటూ ఉండేది. తను చదువులో ఎప్పుడూ కూడా ముందుండేది. కాని స్వాతికి మాత్రం దివ్య అంటే అస్సలు నచ్చేది కాదు. స్వాతి బాగా ధనవంతుల కుటుంబానికి చెందినది. ఏమే దివ్య, నీకసలు వేసుకోవడానికి బట్టలే ఉండవానే? ఎప్పుడు చూసినా ఇదే డ్రెస్లో కనిపిస్తావ్. కావాలంటే చెప్పు, నేను పోయిన వారం వాడి పడేసిన డ్రెస్సులున్నాయి, అవి ఈసారి మా పని మనిషికి కాకుండా నీకిస్తాను అంటూ వెటకారంగా దివ్యతో అంటూ ఉంది స్వాతి. దివ్యకి స్వాతి అన్న మాటలకి చాలా కోపమొచ్చింది. కాని మౌనం వహించి ఏమీ మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కూరగాయలమ్ముకునేదానికి ఎంత పొగరో, ఇక్కడ మాట్లాడుతున్నా కూడా పట్టించుకోకుండా పోతుంది. స్వాతి కోపంగా దివ్య దగ్గరికి వెళ్లి తన డ్రెస్ పట్టుకుని లాగింది. దాంతో తన డ్రెస్ చినిగిపోయింది. పాపం దివ్యకి ఏం చెయ్యాలో అర్థం కాలేదు. తనని చూసి అందరూ నవ్వుకుంటున్నారు. దివ్య ఏడుస్తూ కాలేజ్ నుండి తన ఇంటికి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది. మరుసటి రోజు నుండి దివ్య కాలేజ్కి వెళ్లటం మానేసింది. అప్పుడు దివ్య స్నేహితురాలైన వాణి దివ్య ఇంటికి వెళ్ళింది. దివ్య, నువ్వు కాలేజ్కెందుకు రావట్లేదు? ఇంకా కొన్ని నెలల్లోనే మనకి ఎగ్జామ్స్, అది మర్చిపోయావా నువ్వు? నేనేం మర్చిపోలేదు వాణి, నాకు ఎగ్జామ్స్ గురించి గుర్తుంది. కానీ నేను కాలేజ్కి వద్దామనుకుంటే నాకున్న ఒక్కగానొక్క డ్రెస్ని ఆ స్వాతి ఇలా చించేసింది. ఇప్పుడు దీన్ని వేసుకొని నేనెలా కాలేజ్కొచ్చేది? అందరూ నన్ను ఈ డ్రెస్లో చూసి ఎలా మాట్లాడుతున్నారో తెలుసా అని చెప్తూ దివ్య బాధపడుతుంది. నువ్వేం బాధపడకు దివ్య, నీ దగ్గర ఇంకో డ్రెస్ కొనడానికి డబ్బు లేదా? ఉండేవి, కానీ మొన్ననే కాలేజ్ ఫీజ్, ఎగ్జామ్ ఫీజ్ కట్టేశానుగా. ఇప్పుడు నా దగ్గర కొత్త డ్రెస్ కొనడానికి కూడా డబ్బుల్లేవు అంటూ బాధపడింది దివ్య. వాణి దివ్యని ఓదార్చి మళ్లీ కాలేజ్కి వెళ్ళిపోయింది. దివ్య ఇంట్లో నుండి బయటికి అడుగు పెట్టని పరిస్థితి. అయ్యో, ఇంకా కొన్ని రోజుల్లో నాకు ఎగ్జామ్స్ ఉన్నాయి. ఇటు చూస్తేనేమో నాకు వేసుకోవడానికి సరైన బట్టలే లేవు. కానీ ఇప్పుడు ఎలాగైనా కాలేజ్కి వెళ్ళాలి. కానీ ఎలా అని దివ్య ఆలోచిస్తూ ఉంది. దివ్య తన ఇంటి పెరట్లో చాలా రకరకాలైన కూరగాయలు పెంచుతూ ఉంది. అందులో తనకి క్యాబేజీ పంట బాగా కాయటం కనిపించింది. అది చూసి దివ్య మెదడులో ఒక అద్భుతమైన ఆలోచన వచ్చింది. అసలిప్పుడు నేను కొత్త డ్రెస్ కొనాల్సిన అవసరమేముంది? ఈ డ్రెస్నే నేను అందంగా చేసుకోవచ్చు కదా అనుకుని క్యాబేజీలని కోసి వాటిని పొరలు పొరలుగా తీసి తన డ్రెస్ చిరిగిపోయిన దగ్గర వాటిని చాలా అందంగా కత్తిరించి కుట్టింది. ఆ క్యాబేజీ పొరలు దివ్య డ్రెస్కి చాలా అందాన్ని తెచ్చాయి. హమ్మయ్యా, ఒక బాధ తీరిపోయింది. ఇప్పుడు ఎంచక్కా కాలేజ్కి వెళ్ళొచ్చు అంటూ ఆ డ్రెస్ వేసుకుని కాలేజీకి వెళ్ళింది దివ్య.
కాలేజీలో అందరూ దివ్య డ్రెస్ని చూసి ఆశ్చర్యపోతున్నారు. దివ్య డ్రెస్ ఎలా ఉందో కదా, చాలా బాగుందసలు అంటూ అందరూ దివ్య గురించే మాట్లాడుకుంటున్నారు. కానీ దివ్య ఆ డ్రెస్ని అలా ఎలా తయారు చేసుకుందో మాత్రం ఎవ్వరికీ తెలీదు. అప్పుడు స్వాతికి దివ్య మళ్ళీ కాలేజ్కి వచ్చిందని తెలుసుకుని దివ్య దగ్గరికి వెళ్లి తనని కిందకి పైకి చూసి, మీరందరూ అనుకున్నట్టు ఇదేదో కొత్త రకమైన డ్రెస్ వేసుకోలేదు, కూరగాయల్ని డ్రెస్కి తగిలించుకుంది. ఏంటి నీ కూరగాయల బిజినెస్ డైరెక్ట్గా కాలేజ్లోనే స్టార్ట్ చేసావా? కేజీ క్యాబేజీ ఎంతమ్మా అంటూ దివ్యని టీజ్ చేస్తూ ఉంది. చూడు స్వాతి, నేనెప్పుడూ నీ జోలికి రాలేదు. ఎందుకు ఎప్పుడు చూసినా నా మీద పడి ఏడుస్తావు? అబ్బో, నువ్వు పెద్ద హీరోయిన్ అని నీ మీద పడి ఏడుస్తున్నాను నేను. నీకో చిన్న అడ్వైస్, నువ్వు ఈ క్యాబేజీ డ్రెస్ వేసుకుని ఇక్కడ తిరుగుతున్నావు సరే, కాని పశువుల ముందు తిరగకు. పాపం అవి నీ డ్రెస్ని చూసి తినడానికి వస్తాయేమో అంటూ కావాలని దివ్యని చాలా మాటలని బాధపెడుతూ ఉంది. కాని వాణికి మాత్రం దివ్య డ్రెస్ని చూసి లోపల చాలా ఈర్ష్య కలిగింది. అసలు ఈ దివ్యకి ఇటువంటి ఆలోచనలు ఎలా వస్తాయి? దానిపైన ఎన్ని రాళ్లు విసిరినా వాటిని తనకు అనుకూలంగా మార్చుకుని మేడలు కట్టేసుకుంటుంది అని మనసులో అనుకుంది. దివ్య కాలేజ్ అవగానే ఇంటికి వెళ్లి మళ్లీ తరువాతి రోజు కోసం ఇంకో కొత్త రకమైన డ్రెస్ కుట్టుకోవడానికి తన పెరట్లో ఉన్న కూరగాయలు తీసుకుని వాటికి మంచి రంగులు అద్ది మళ్లీ మరుసటి రోజు ఇంకో కొత్త రకమైన డ్రెస్ వేసుకుని వెళ్ళింది. దివ్య అలా వేసుకున్న డ్రెస్ని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఆ డ్రెస్ అంత బాగుంది. అది చూసి పాపం వానికి ఏడుపొక్కటే తక్కువ. దివ్య దగ్గరికి వెళ్లి అందరూ మెచ్చుకుంటున్నారు. దివ్య, అసలు నీ డ్రెస్ ఎంత అందంగా ఉందో తెలుసా అంటూ అందరూ దివ్య చుట్టూ చేరారు. అది చూసి స్వాతికి చాలా కోపం వచ్చింది. తర్వాత స్వాతి దివ్య పైన కోపంతో చాలా ఖర్చు పెట్టి ఒక డ్రెస్ కొనుక్కొని కాలేజ్కి వెళ్ళింది. వాణి, ఈ డ్రెస్ ఎంత పెట్టుకున్నావు? చాలా బాగుంది. ఈ డ్రెస్ని నేను స్పెషల్గా రెడీ చేయించుకున్నా, చూసారా గోల్డ్ లైన్స్ ఉన్నాయి దీని మీద అంటూ చాలా గర్వంగా అందరికీ చూపిస్తుంది. ఇంతలో దివ్య మళ్లీ వెజిటేబుల్స్తో తన డ్రెస్ని ఇంకో కొత్త రకమైన డిజైన్తో తయారు చేసుకుని కాలేజ్కొచ్చింది. ఆ రోజు కాలేజ్కి ఒక పెద్ద హీరోయిన్ వచ్చి దివ్యని చూసి నేరుగా దివ్య దగ్గరికి వెళ్ళి, వావ్, మీ డ్రెస్ చాలా బాగుంది, ఎక్కడ దొరుకుతాయి ఇలాంటి డ్రెస్సులు? అయ్యో మేడం, ఈ డ్రెస్ నేనే తయారు చేసుకున్నాను అంటూ తను ఆ డ్రెస్ని ఎలా డిజైన్ చేసిందో చెప్పింది. దానికి హీరోయిన్ బాగా ఇంప్రెస్ అయి, దివ్య, నీలో చాలా ఫ్యాషన్ సెన్స్ ఉంది, నువ్వు నాకు డిజైనర్గా వర్క్ చేస్తావా అంటూ అడిగి దివ్యని తనతో పాటుగా తీసుకెళ్ళింది. అది చూసి అప్పుడు వానికి నోట మాట రాలేదు.
రామపురంలో వనజ, కవిత అనే అక్క చెల్లెళ్ళుండేవాళ్లు. వాళ్ళకి శకుంతల అనే బామ్మ ఉండేది. ఆ ఇద్దరు అక్క చెల్లెళ్లకు ఆ బామ్మే పెద్ద దిక్కుగా ఉండేది. వనజ బండిపై కూరగాయలు అమ్ముకుంటూ నాలుగు డబ్బులు సంపాదిస్తూ ఉండేది. కవిత మాత్రం చదువుకుంటూ ఉంటుంది. ఒకరోజు శకుంతల,
ఏవే వనజ, వనజ, ఎక్కడికెళ్ళావే?
అక్క బయటికెళ్ళింది బామ్మ. ఏంటి విషయం? నీకేమైనా కావాలా?
నాకేం వద్దు గాని నువ్వేంటి ఇంకా ఇంట్లోనే ఉన్నావు?
ఈరోజు మా కాలేజ్లో ఒక కార్యక్రమం ఉంది. అందరూ అక్కడికి అందంగా తయారై వస్తున్నారు.
అందుకని నువ్వు కూడా సింగారించుకుంటున్నావా?
ఏంటే బామ్మ, నోరు లేస్తుందేంటి?
నోరే లేచిందే, చెయ్యి లేవలేదు, సంతోషించు. అరే, అక్క కూరగాయలు అమ్ముకొని ఇంటిని పోషిస్తుంది, ఎప్పుడైనా ఆలోచించావా?
ఇప్పుడేమైందే, ఎందుకలా గొంతు చించుకొని అరుస్తున్నావు?
ఆ రంగులేంటి, ఆ పౌడరు డబ్బాలేంటి? మీ అక్క సంపాదించింది దానికే తగలెట్టేసేలా ఉన్నావు కదా. నీకు కొంచెం కూడా బాధగా అనిపించట్లేదే?
ఇంక చాలా ఆపవే ముసలి. నీ మాటలు ఆ వీధిలో ఉన్న చెట్లకు చెప్పుకో, నాకు చెప్పకు. అవతల నాకు సమయమవుతోంది, నేను వెళ్ళాలి అంటూ కవిత చాలా అందంగా తయారై అక్కడి నుండి బయలుదేరింది. ఆ రోజు కాలేజ్కి వెళ్లిన కవితను చూసి అక్కడున్న వాళ్లంతా చాలా మెచ్చుకుంటారు. ముఖ్యంగా రేవంత్ పొగడ్తలతో ముంచెత్తుతాడు. రేవంత్ పొగడ్తలకు కవిత పొంగిపోతుంది.
కవిత, నిజంగా నువ్వు పాలరాతి శిల్పంలా ఉన్నావు తెలుసా? ఇంత అందమైన అమ్మాయిని ఎక్కడా చూడలేదు. మన కాలేజీలో నువ్వే గొప్ప అందగత్తెవు. నువ్వు ఒప్పుకుంటే ఈ రోజు నుండి నీకు బాడీగార్డ్గా ఉండిపోతాను.
కాస్త ఎక్కువైనట్టుంది. నా వెంట పడటమాపి వెళ్ళి బుద్ధిగా చదువుకో.
ఇంత అందమైన అమ్మాయికి దిష్టి తగలకుండా కాపాడాలి కదా, అందుకే నీ వెంటొస్తున్నాను.
చాలు, ఇంక చాలుగాని నువ్వెళ్ళు, లేకుంటే నా చేతికి పని చెప్పాల్సొస్తుంది.
అయ్యో, అంత అందమైన చేతులకు పని చెప్తే అలసిపోతాయేమో. ఆ పనేదో ఉంటే నాకే చెప్పు, నేను చేసి పెడతాను.
ఏం లేదు, నీ చెంపను వాయించాలి, అదే నా చేతికుండే పని
ఓ అదా, అయితే ఆ చేతికి పని లేకుండా నేను చేస్తానులే. నేను వెళ్ళొస్తాను, నువ్వు జాగ్రత్త.
అంటూ రేవంత్ అక్కడి నుండి మెల్లగా జారుకుంటాడు. రేవంత్ని చూసి కవిత లోలోపలే ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ క్లాస్కి వెళ్తుంది. అలా ఆ రోజు కాలేజీ ముగించుకుని సాయంత్రానికి ఇంటికి చేరుకుంటుంది. అప్పుడే ఇంటికి వనజ వస్తుంది. రోజంతా కూరగాయలు అమ్మి రావటం వల్ల వనజ చాలా అలసిపోయుంటుంది. వచ్చి రాగానే తన చెల్లిని చూసి వనజ కాస్త సంతోషిస్తుంది. ఏంటక్కా అలా చూస్తున్నావ్?
కుందనపు బొమ్మలా ఉన్నావు కవిత, నీకు దిష్టి తగిలుంటుంది. ఒక్క నిమిషముండు, దిష్టి తీస్తాను అంటూ వనజ తన చెల్లికి దిష్టి తీస్తుంది. ఇంతలో అక్కడికి శకుంతలొస్తుంది.
ఆ సరిపోయారిద్దరు. అదేమైనా రాజ్యాలు జయించొచ్చిందా? దానికెందుకే దిష్టి తీయటం? అదే ఒక దిష్టి బొమ్మలా ఉంటేను.
ఒసై ముసలి, ఇంకో మాట అన్నావంటే నీ మూతి పళ్ళు రాలగొడతాను.
నువ్వు రాలగొట్టాలనుకున్నా ఏం లాభం లేదే. ఉండే అన్ని పళ్ళు రాలిపోయాయి. ఇంకా మిగిలినవి రెండో మూడో ఉంటాయి. వాటిని కూడా వదిలిపెట్టకుండా రాలగొడతానంటున్నావు. ముందు నీ పళ్ళు రాలకుండా చూసుకో.
బామ్మా, దాన్ని ఇబ్బంది పెట్టకు, ఇప్పుడే కదా కాలేజ్ నుండొస్తుంది.
సరేలే, ఆ మేకప్ ఏదో తీసేసి తగలడమను. ఇంట్లో వంట చెయ్యాలి.
నాకు హోంవర్క్ ఉంది, నేను కాసేపు చదువుకోవాలి. పైగా పరీక్షలు కూడా దగ్గర పడుతున్నాయి. బామ్మా, చెల్లికి ఏ పని చెప్పకు, నేను వంట చేస్తాను. ఒక్క అరగంటలో భోజనం సిద్ధం చేస్తానులే.
ఇలా అయితే కష్టమమ్మా. దాంతో ఏ పని చేయించకుండా చూస్తున్నావు. ఎదిగిన ఆడపిల్లకు పనులు చెప్తేనే కదా అన్నీ నేర్చుకుంటుంది. రేపు అత్తారింట్లో కూడా ఇబ్బంది పడదు. ఇప్పుడు అన్నీ నువ్వే చేస్తుంటే ఎలాగమ్మా? పైగా రోజంతా నువ్వు కష్టపడొచ్చావు. దాన్ని వంట చెయ్యమంటే వద్దంటావేంటి?
ఒసై ముసల్దానా, నన్ను పని చేయించాలని కంకణం కట్టుకున్నావు కదే, మా అక్క ఉన్నంత వరకు నీ పప్పులుడకవు అంటూ కవిత తన గదిలోకి వెళ్ళింది. వనజ వంట పనులు చేయడానికి వంటగదిలోకి వెళ్ళింది. శకుంతల అలా అక్క చెల్లెళ్లను చూస్తూ ఊరుకుంటుంది. కొంతసేపటి తరువాత కవిత గదిలోకి వెళ్తుంది. అక్కడ కవిత మేకప్ వేసుకుంటూ ఉంది.
ఇదేనా చదవటం అంటే? బాగా చదువుతున్నావే. నిన్ను చూస్తే మీ అక్క పొంగిపోతుంది. పిలవమంటావా?
చదువుకోవడానికి ముందు కాస్త మొహం శుభ్రం చేసుకుని పౌడర్ వేసుకుంటున్నానంతే. నేనేం మేకప్ చేసుకోలేదు. ప్రతిదానికి నన్ను దెప్పి పొడవాలని చూడకే ముసలి. అయినా నువ్వు నా గదిలోకి ఎందుకొచ్చావు? అవతల అక్క వంట చేస్తుంది కదా, వెళ్ళి ఏదైనా సాయం చేయొచ్చు కదా.
నువ్వు ఈ జన్మకు మారవే. మీ అక్క ఒక అమాయకురాలు. పాపం నీ గురించి తెలియక అది ఏదేదో అనుకుంటుంది.
అబ్బబ్బా, ఇంకాపుతావా? నువ్వుగాని ఇక్కడి నుండి వెళ్లకుంటే ఈడ్చి లాగి పడేస్తాను. తర్వాత కాలు జారి పడ్డావని అక్కకి చెప్తాను. నడుం విరిగి మంచన పడతావు. చేయమంటావా?
నీ దుంప తెగ, నువ్వన్నట్టుగానే చేస్తావే, నీకో దండం
అంటూ శకుంతల అక్కడి నుండి వచ్చేస్తుంది. వంటగదిలోకి వెళ్తుంది. వంటగదిలో వనజ ఇబ్బంది పడుతూ వంట చేస్తుంది. రోజంతా కూరగాయలు అమ్మి రావటం వల్ల కాళ్లు గుంజేస్తుంటాయి. బాగా నీరసంగా ఉంటుంది. వనజ కాస్త ఇబ్బందిగా ఉండటాన్ని శకుంతల గమనిస్తుంది.
ఏంటమ్మా, ఒళ్ళు నొప్పులున్నాయా? కాస్త వేడినీళ్లు పెట్టమంటావా? వేడినీళ్ల స్నానం చేస్తే నొప్పులు తగ్గుతాయి.
వద్దులే బామ్మ, వంట చేసిన తరువాత కూరగాయల్ని శుభ్రంగా కడిగి పెట్టాలి. తర్వాత మూడు రోజుల నుండి బట్టలు ఉతకలేదు. ఆ పని కూడా పూర్తి చేస్తే ఇంక ప్రశాంతంగా నిద్రపోవచ్చు.
ఎంత కష్టం వచ్చిందమ్మా. నేను ముసల్దాన్నవటం వల్ల ఏం చెయ్యలేకపోతున్నాను. నన్ను క్షమించమ్మా. నువ్వొక్కదానివే ఇలా కష్టపడుతుంటే నాకు చాలా బాధగా ఉంది. నీ చెల్లికి కూడా కొన్ని పనులు అప్పగిస్తే బావుంటుంది కదమ్మా. అది ఊరికే మేకప్ వేసుకుని మురిసిపోతుంది. ఆ అలవాటు అంత మంచిదేం కాదు.
వద్దు బామ్మ, అది చిన్నపిల్ల. దాన్ని చూసినప్పుడల్లా నాకు చాలా ముచ్చటేస్తుంది. నేను అనుభవించలేకపోయాను. పాపం, దాన్నైనా అలా అందంగా ఉండనివ్వు బామ్మ. ఏ ఆడదానికైనా అందంగా ఉండాలని ఉంటుంది కదా.
నువ్వు సంపాదించిన డబ్బులు సగం దాని మేకప్కే వాడేస్తుందమ్మా. మొన్న కూడా నాలుగు డబ్బాలు తీసుకొచ్చింది. ఆ లిప్స్టిక్కులు, రంగు రంగు కలర్లు, ఇంకా ఏవేవో తెస్తుంది. ఇంత మేకప్ పిచ్చి ఉండే ఆడదాన్ని నేనింతవరకు చూడలేదమ్మా.
ఇంతలో వంట పూర్తయింది. వనజ తను చేసిన వంటకాలన్నీ ఒక దగ్గర ఉంచి కవితను రమ్మని పిలుస్తుంది. కవిత భోజనానికొచ్చి కూర్చుంది. మేకప్తో ఉన్న కవితని చూసి వనజ నవ్వుకుంటుంది. అలా అందరూ భోజనాలు చేస్తారు. ఆ రోజు గడుస్తుంది. మరుసటి రోజు మధ్యాహ్నం వనజ కూరగాయల బండితో వీధిలో వెళ్తూ ఉంది. ఇంతలో వనజకు కవిత రేవంతులు కనిపిస్తారు. ఏంటే కవిత, కాలేజ్కి వెళ్ళలేదా? ఇంకా ఇక్కడే ఉన్నావేంటి? ఈ అబ్బాయి ఎవరు? ఈ అబ్బాయి నా క్లాస్మేట్ అక్క. ఇక్కడ పుస్తకాలు కొనుక్కోవాలంటే ఇలా వచ్చాం, తీసుకుని ఇప్పుడే వెళ్ళిపోతామక్కా అంటూ కవిత హడావిడిగా అక్కడి నుండి రేవంత్తో వెళ్ళిపోతుంది. ఆ రోజు రాత్రి కవిత ఎంతకీ ఇంటికి రాదు. వనజ శకుంతల ఇద్దరూ కంగారు పడతారు. ఆ రాత్రంతా చూసినా లాభం లేదు. కవిత మరుసటి రోజు ఉదయాన్నే ఇంటికొస్తుంది. వస్తూ వస్తూనే తన అక్క ముందు కన్నీళ్లు పెట్టుకుంటుంది. కవితని చూసి వనజకు కోపం ఎక్కువై లాగిపెట్టి ఒక్కటిస్తుంది.
ఏవైందే? రాత్రంతా ఇంటికెందుకు రాలేదు? జరగకూడందేమైనా జరిగిందా? చెప్పవే.
ఆ రేవంత్ గాడి మాయలో పడిపోయాను. నన్ను బలాత్కారం చేయాలనుకున్నాడు. కానీ నేను వాణ్ణి పోలీసులకు పట్టించాను. రాత్రంతా అక్కడే ఉండి ఇప్పుడే ఇంటికొచ్చానక్క, నన్ను నమ్ము. అక్క అని పిలవకు. నీ మీద ఎంత నమ్మకం పెట్టుకున్నానో తెలుసా? మేకప్ కోసం నువ్వు ఎంత ఖర్చు చేసినా ఊరుకున్నాను. నేను అందంగా లేకపోయినా నా చెల్లైనా అందంగా ఉండాలని ఆశపడ్డాను. కానీ నువ్వు మేకప్ పిచ్చికి అలవాటు పడిపోయావు. ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళి నా పరువు తీసావు.
ముందు నుండి చెబుతూనే ఉన్నాను, ఆకలితో బతికే మనకు అందం అవసరం లేదమ్మా అని. కాని వినిపించుకున్నావా? ఎప్పుడూ మేకప్ వేసుకొని ఊళ్ళో పడి తిరుగుతూనే ఉంటావు. ఇప్పుడు చూడు ఏమైందో.
తప్పు చేశాను, నేను చాలా తప్పు చేశానక్క. ఇకపై ఆ మేకప్ జోలికి అస్సలు వెళ్ళను. ఆ పౌడర్లు, రంగులు, లిప్స్టిక్లు కొనే డబ్బుల్ని పోగు చేసి ఇంటి దగ్గరే ఒక కూరగాయల దుకాణం పెడతానక్క. చదువుకుంటూనే ఆ వ్యాపారం చేస్తాను. నా తప్పును క్షమించక్క, నన్ను దూరం పెట్టకు. పిచ్చిదానా, నువ్వు నా చెల్లివే, నిన్నెందుకు దూరం పెడతాను? నువ్వు ఆనందంగా ఉండటమే నాకు కావాలి.
ఇది కదా నేను కోరుకునేది. వ్యాపారం తొందరగా ప్రారంభిస్తే నేను కూడా నీకు సాయంగా ఉంటాను. నేను పరలోకానికి పోయాక పెట్టావంటే నీ దుకాణం చూసుకునే వాళ్ళు ఉండరు చెప్తున్నా.
శకుంతల మాటలకు వనజ కవితలు నవ్వుకుంటారు. ఇక తరువాత మేకప్ పిచ్చి మాని కవిత ఇంటి వద్ద దుకాణం ప్రారంభిస్తుంది. కవిత, వనజ, శకుంతల ఆ దుకాణాన్ని చూసుకుంటూ ఆనందంగా బ్రతుకుతారు.